నాయకులు సోదరుడు మన సోదరు Srikanth Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ కా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మన సోదరుడు యువ నాయకుడు కంది శ్రీనివాసరెడ్డికి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గాలి వీస్తుంది తెలంగాణ మొత్తం. మన గవర్నమెంట్ రాబోతుంది ఈసారి. పదిహేను సంవత్సరాల నుంచి మన దగ్గర మన క్యాండిడేట్ లేకపోవడంతో మన పార్టీలో సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు గెలవడం చాలా కష్టమవుతున్నది. కాబట్టి మన ఎమ్మెల్యేని గెలిపించుకున్నట్టయితే కంపల్సరీ మన కార్యకర్తలందరికీ ఏదో ఒక పోస్ట్ వస్తుంది. కావున మన కార్యకర్తలందరూ ఈ నెల రోజులు kandi srinivas reddy ఎమ్మెల్యే అభ్యర్థి కాదు, మనమే ఎమ్మెల్యే అభ్యర్థి అనుకొని ప్రతి ఏరియా ఎవరి వాళ్ళు వాళ్ళు, ఎవరి విలేజ్లో వాళ్ళు ఇంటింటి ప్రచారము, డోర్ టు డోర్ మనం ఏం చేసినాము, ఇంతకుముందు ఏం చేసినాము, ఇప్పుడు మనం ఏం చేస్తాము కంపల్సరీ చెప్పి ప్రతి ఓటర్ దగ్గరికి తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినంత పని టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేయలేదు. తెలంగాణ ఇచ్చింది మేము కాంగ్రెస్ గవర్నమెంట్, మన సోనియమ్మ. మన సోనియమ్మ ఇయ్యడంతో ఇన్కమ్ పెరిగింది. మనం ఇచ్చిన పెన్షన్లనే వాళ్ళు అమౌంట్ ఎక్కిస్తుండ్రు. అది కూడా కంపల్సరీ మనం ప్రజలు తీసుకుపోవాల్సింది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ అన్నీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినవి. కొత్తగా వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. ఇది అంతా మనము ప్రజలకు తీసుకుపోవాలా. కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే మనం ఈసారి మన adilabad జెండాలో జెండా పాతుతాము. ఈసారి మన adilabad అసెంబ్లీ గెలుచుకోవడమే కాకుండా మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ పక్కా ఆశిస్తుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సోదరి మైనా రాయ.